శని ఆయుష్కారకుడు, దుఃఖకారకుడు కూడా. చాలా రకాలైనటువంటి రుగ్మతలు శని ద్వారా ఏర్పడుతుంటాయి. మరి ఇటువంటి వాటినన్నింటినీ కూడా మనం తప్పించుకోవాలి లేదా మంచి ప్రయోజనాలు పొందాలి అంటే రుద్రాక్ష ధారణ తప్పనిసరి. మరి ఎటువంటి రుద్రాక్షను ధరించాలి, తద్వారా శని యొక్క ఉత్తమమైనటువంటి ఫలితాలు, ప్రయోజనాలు మనం ఎలా పొందగలుగుతామో పరిశీలిద్దాం. మకర కుంభ క్షేత్రాలు శని యొక్క స్వక్షేత్రాలు. కుంభం మూల త్రికోణం. తుల శని యొక్క ఉచ్చస్థితి. సంచారరీత్యా ప్రతి రాశి వారికి ఏలినాటి శని కానీ, అర్ధాష్టమ శని కానీ, అష్టమ శని కానీ ఏర్పడినప్పుడు చాలా రకాలైనటువంటి ఈతి బాధలు ఏర్పడడం మనం అనుభవంలో చూస్తుంటాం. శని నైసర్గిక రీత్యా పాపగ్రహం. ద్వాదశ రాశుల్లో ప్రతి లగ్నానికి ఏదో ఒక ఆధిపత్యం వహించి బాధ కలిగించిన వృషభ లగ్నానికి మాత్రం ఈ శనీశ్వరుడు యోగకారకుడు, భాగ్యరాజ్యాధిపతిగా శుభయోగాన్ని మాత్రమే కలిగిస్తూ ఉంటాడు. అలానే తులా లగ్నానికి కూడా చతుర్థ పంచమాధిపతిగా అత్యున్నతమైనటువంటి రాజయోగాన్ని కలిగించడంలో ఈ శని చాలా సమర్థుడు. అలానే సహనం, ఓర్పు ఇవన్నీ కూడా శని ద్వారానే కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇక శనికి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడవ దృష్టి, పదవ దృష్టి. ఇది శుభగ్రహమే ఉన్నప్పుడు ఈ దృష్టిలు కూడా చాలా అనుకూలిస్తాయి, శుభాల్ని ప్రసాదిస్తాయి. మరి శని ముప్పు తిప్పలు పెట్టినప్పుడు చివరికి అనుగ్రహించి మోదము చేకూర్చుతాడు. తొమ్మిది ముఖాల రుద్రాక్ష ధారణ ద్వారా శని యొక్క ప్రతికూలతని మనం తొలగించుకోవచ్చు. సాక్షాత్తు దుర్గా స్వరూపంగా, భైరవీ స్వరూపంగా భావించి ఈ రుద్రాక్షని ధరించినట్టయితే శనికున్నటువంటి అన్ని ప్రతికూలతలు కూడా మన నుంచి వీడిపోతాయి, ఆత్మబలం పెరుగుతుంది. ఛాయాదోషం, కాలసర్పదోషం ఉన్నవారు కూడా ఈ రుద్రాక్ష ధారణ ద్వారా అటువంటి దోషాల్ని తొలగించుకోవచ్చు. శని యొక్క ముఖ్యమైనటువంటి ఈతి బాధలన్నీ కూడా ఈ రుద్రాక్ష ద్వారా తొలగిపోతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇది ఈ తొమ్మిది ముఖాల రుద్రాక్ష యొక్క విశేషం, ఆంతర్యం.